అలాంటి స్టీవ్ జాబ్ ఒక రోజు అన్నాడు, ఏ మనిషి కావాలని చనిపోవడానికి ఇష్టపడ్డని తన మరణపు మంచం మీద వ్యాఖ్యలు చేశాడు. మరలా ఏ మనిషి మరణించడానికి ఇష్టపడ్డని తన మరణపు మంచం మీద వ్యాఖ్యలు చేస్తూ చివరికి ఏ మనిషి అన్న పరిగణంలోనికి భక్తుడు అన్నవాడు కూడా తీసిపోడన్నాడు. అంటే ఎలా ఎలా అంటే ఇప్పుడు మనం ఇక్కడికి వస్తున్నాం, మీరు సభలకు వస్తున్నారు, ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు, మళ్ళీ ఇక్కడికి వస్తారు, వాక్యాలు వింటారు, బైబిల్ చదువుకుంటారు. ఇదంతా దేనికి చెప్పండి? సిగ్గు లేకుండా చెప్పండి, దేనికి చెప్పండి ఇదంతా? ఒకరోజు పరలోకం పోదామని. ఎక్కడికి పోదామని? ప్రార్థన దేనికి చేసుకుంటున్నాం? భక్తిగా పరలోకం పోవాలని. బైబిల్ ఎందుకు చదువుకుంటున్నాం? పరలోకం పోవాలని. ఎందుకు నిష్ఠాగరిష్ట కలిగి జీవిస్తున్నాం? పరలోకం పోవాలని. కానీ స్టీవ్ జాబ్ దానికి దానికి క్వైట్ ఆపోజిట్ స్టేట్మెంట్ ఏమిస్తాడంటే, పరలోకం పోవాలనుకుని కోరుకుని బతుకుతున్నవాడు కూడా చచ్చిపోవడానికి ఇష్టపడ్డాట. ఇది నిజమా కాదు చెప్పండి? పరలోకం పోవాలని చర్చికి వస్తున్నారు, పరలోకం పోవాలని ప్రార్థన చేసుకుంటున్నారు, పరలోకం పోవాలని బైబిల్ చదువుకుంటున్నారు. ఇప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళిన వెంటనే మీరు పరలోకం పోతారంటే మీకు నచ్చుతుందా? నచ్చదు. ఇప్పుడు అప్పుడు వద్దని ఇంకా చాలా ప్రాజెక్టులు ఉన్నాయంటాం మనం. అంటే స్టీవ్ జాబ్ ఆయన లాజికల్గానే చెప్పాడు. అంటే మరణం మనిషి కోరుకోవడం ఏ మనిషికి ఇష్టం ఉండదు అన్నాడు. ఈవెన్ పరలోకం వెళ్ళాలని కోరుకున్నవాడు కూడా వాడు చనిపోవడానికి చెప్పండి ఇష్టపడ్డు. ఇది నిజమది. కానీ మరణాన్ని అలా చూడలేరంటే చూడలేరు. అందుకే ఏమన్నాడంటే ప్రతి మనిషికి బాగా వినండి, ఎందుకంటే అది ఇష్టం లేనిది. ఆ గడియ లేదా ఆ సౌండ్ లేదా ఆ యొక్క శబ్దాన్ని, ఆ మరణ వార్తను విన్నప్పుడు మనిషి అదోలా అయిపోతాడు. మన ప్రియులు చనిపోయినప్పుడు అదోలా అయిపోతాం. ప్రవీణ్ అని చనిపోయాడు, యావత్ క్రైస్తవ గుండెల్లో బరువు ఉండిపోయిందా లేదా? ఇప్పటికీ తేరుకోలేకపోతున్నాం, ఇప్పటికీ ఆ ఆ యొక్క ఆయన మరణ వార్తను చూడలేకపోతున్నాం, వినలేకపోతున్నాం, జీర్ణించుకోలేకపోతున్నాం. ఆయన వీడియో చూస్తున్నప్పుడు ఇప్పటికీ నా రాజు, my king అన్న ఆ వీడియో చూస్తుంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఆయన చనిపోయాడు, ఆ చనిపోయిన వార్తను చూడండి, ఇష్టపడలేకపోతున్నా. ఆ వార్త అందరి నిశ్శబ్దంలో పెడుతుంది. ఆయన్నే కాదు, మన ప్రియులు ఎవరు చనిపోయినా అదొక రకమైన నిశ్శబ్దంలోకి పోతాం, అదో రకమైన నిశ్శబ్దంలో పోతాం. అందుకే స్టీవ్ జాబ్ ఏమంటాడంటే, మరణ వార్త ప్రతిరోజు మనిషి గుర్తుంటే ఎదుటోడితో బాగా మాట్లాడదామంట. నిజమే కాదు చెప్పండి? ఈరోజే చచ్చిపోతామన్న వార్త మనకు గుర్తుందనుకోండి, ఎదుటోడితో ఎంత ప్రేమగా మాట్లాడతామండి? వాడు ఏదో అన్నాడు అనుకోండి, అనుకుంటా అనుకోలేరా అంటామా అనమా? ఇప్పుడు అప్పుడే చచ్చిపోం అనుకుంటున్నాం కాబట్టే రారా చూసుకుందాం చెప్పండి, లింగి పైకి ఎడేస్తాం, మీసాలు తిప్పేస్తాం. అంతే. ఎప్పుడు బాగుండండి, ఎదుటోడితో టాక్స్ బాగుండాలంటే ఒకరోజు చచ్చిపోతామన్న వార్త గుర్తుండాలి. నేనంటున్న మాటలు కాదు చెప్పండి, సగం వేపులు కొరికేసిన ఆయన అంటున్న మాటలు.
ఆయన అంటున్నాడు, ఎదుటోడితో చిరునవ్వుతో మాట్లాడాలన్నా, చక్కగా మాట్లాడాలన్నా, సమాధానకరంగా మాట్లాడాలన్నా మనిషి మరణపు వెలుగునెప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి అన్నాడు. రెండవది మరో మాట, డెత్ అనే ఆ సౌండ్ మానవ జీవితాన్ని అర్ధరహితంగా మార్చేస్తుంది కాదా? ఇప్పుడు మీరు ఉన్నారు, కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు ఉన్నారు, అందరూ ఉన్నాను అడుగుతున్నాను, చదువు అయినా ఉద్యోగమైనా దేనికోసం చెప్పండి? మనీ. మనీ దేనికోసం చెప్పండి? ఫ్యామిలీని రన్ చేయడానికి. ఇప్పుడు బాగా వినండి, బాగా చదువుకున్నాం, బాగా డబ్బులు సంపాదిస్తున్నాం, బాగా ఉద్యోగం చేస్తున్నాం, ఇవన్నీ దేనికంటే ఒకరోజు పెళ్లి చేసుకుంటాం, పిల్లల్ని కంటాం, ఫ్యామిలీని బ్యూటిఫుల్గా ప్లాన్ చేస్తాం, ఒక హౌస్ కట్టుకుంటాం, ఇవన్నీ చేస్తాను. అడుగుతున్నాను, చదువు ఒక ఇరవై ఏళ్ళు చదువుతావు, ముప్పై ఏళ్ళు చదువుతావు, చదువుతావు, చదువు, ఉద్యోగం ఒక ముప్పై సంవత్సరాలు చేస్తావు గవర్నమెంట్ లెక్కల ప్రకారం, దీనిలోనే పెళ్ళి, ఇల్లు, పిల్లలు, ప్లానింగ్. ఇంత ప్లానింగ్ ఒకేసారి నిశ్శబ్దం అయిపోద్ది. ఆ ఒక్క లింక్ కట్ అయింది అనుకోండి, ఉద్యోగానికి అర్థం లేదు, పెళ్ళికి అర్థం లేదు, పిల్లలకి అర్థం లేదు, ఇల్లు ఎందుకు కొన్నాం తెలియదు, ఉద్యోగాలు ఎందుకు చేస్తాం తెలియదు, డబ్బులు ఎందుకు దాచాం తెలియదు. ఒక్కసారి ఆ లింక్ కట్ అయిపోతే నిశ్శబ్దం అయిపోద్ది. ఆ లింక్ పేరే డెత్. గుర్తుపెట్టు. సొసైటీలో ప్రాక్టికల్గా మాట్లాడుకోవాల్సిన విషయాలు ఇవి. ఇంకేమున్నాయి? ఒక ఆయన అన్నాడట, నేను దేనికి భయపడను, మరణానికి కూడా భయపడను, బట్ అది వచ్చినప్పుడు అక్కడ ఉండకూడదు అనుకుంటున్నాను అన్నాడు. మేధావి. మళ్ళీ ఏమంటున్నాడంటే, నేను దేనికి భయపడను, అసలు దేనికి నాకు సంబంధం లేదు, దేనికి భయపడను, కానీ మరణానికి కూడా భయపడను, కానీ అది వచ్చినప్పుడే నాకు అక్కడ ఉండాలనిపించట్లేదు అన్నాడు. ఒక ఫిలాసఫర్ ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే ఏమన్నాడంటే, గుడ్ న్యూస్ ఏంటంటే నువ్వు ఏదైతే ఉండకూడదు భయపడనని చెప్తున్నావో ఒకరోజు వాస్తవికంగా అది వస్తుంది. ఇది గుడ్ న్యూస్. బ్యాడ్ న్యూస్ ఏంటంటే అది వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, ఖచ్చితంగా దాని ముందు నిలబడాలి. ఇది బ్యాడ్ న్యూస్. నేను అడుగుతాను, సొసైటీలో మేధావులు మాట్లాడుతున్న మాటలు ఇవి. అందుకే చూడండి, ఫ్యామిలీ అర్థం ఉండాలంటే మనిషి బతుకుండాలి. ఎదుటోడితో మనం సరిగ్గా మాట్లాడాలంటే మరణపు భయం ఉండాలి. జీవితంలో పరలోకం పోవాలని బతుకుతున్నవాడు కూడా ఇష్టపడినది ఏదన్నా ఉంది అంటే ఆడు చచ్చిపోవడానికి ఇష్టపడ్డు. ఎందుకంటే మరి పరలోకం పోతావు కదరా చచ్చిపో అంటే అది కూడా ఆడికి నచ్చదు. ఇంకా ఏముంది, చదువైనా, చదువు లేనివాడైనా, డబ్బున్నవాడైనా, డబ్బు లేనివాడైనా అందరినీ సమానంగా తారతమ్యాలు లేకుండా పలకరించే దాని పేరే చెప్పండి చావు, డెత్. చుట్టంలా వచ్చేది అందరి దగ్గరికి. అందుకే చూడండి, తొమ్మిదేళ్ళ పిల్లలకు గుండెపోట్లు వస్తున్నాయి, చిన్న పిల్లలకు షుగర్లు వస్తున్నాయి, బీపీలు వస్తున్నాయి, అలసర్లు వస్తున్నాయి. లింగు లింగి బతికేదే ఒక సగటు భారతీయుడు అరవై సంవత్సరాలు. మళ్ళీ అరవై సంవత్సరాలు ఈ బంపర్ ఆఫర్లు ఒకటి మనకి. బీపీలు, షుగర్లు, బయట చెత్త చెదారం తింటున్నాం కదా, ఫ్రైడ్ రైస్, ఆ రైస్ తినకండి. ఫ్రైడ్ రైస్లు తింటే త్వరగా పోతారు. సీరియస్గానే చెప్తున్నాను. ఫ్రైడ్ రైస్లో డబుల్ ఎగ్గేసి కొంచెం స్పైసీగా కుట్టమ్మా అన్నారంట.
స్పైసీ కొట్టకూడదమ్మా. ఎందుకంటే చెప్తున్నా, రైస్ని ఏపారంటే అది విషంతో సమానం. మళ్ళీ చెప్తున్నాను, తినకండి. ఇంట్లో అమ్మ నాన్న వండిందే తినండి. రైస్ నేపకూడదు. ఒకసారి వండిన రైస్ నేపకూడదు. అది కెమికల్కి సంబంధించిన అవి జల్లకూడదు. మళ్ళీ దాంట్లో ఎగ్గేసి జరా జరా ఏపి నువ్వు కస కస తింటే పోతావు. ఇవన్నీ చెప్తున్నాను. ఈ మరణం తింటే చచ్చిపోతున్నాం, దగ్గితే చచ్చిపోతున్నాం, తుమ్మితే చచ్చిపోతున్నాం, సెకండ్ ఇస్తే చచ్చిపోతున్నాం. రకరకాల కారణాలు నడుతున్నాను. కరోనా వల్లే కాదు అనుకోకండి. సొసైటీలో తిరుగుతున్న ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, సెకండ్స్ ఇస్తే వచ్చే రోగాలు ఉన్నాయంటే మీరు నమ్మగలరా? Just second. ఒకవేళ మీకు బాధ్యత ఉంటే ఎక్కడెక్కడ తిరిగినా ఇంటికి పోయినప్పుడు స్నానం చెయ్యండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే, నువ్వు ప్రేమించిన భార్యను నువ్వు ప్రేమిస్తున్నావు అనిపిస్తే ఇంటికి పోయినప్పుడు ఆ మురుగుతో నిద్రక చెప్పండి, స్నానం చేయి. ఎక్కడికి పోయినా అబ్బా ఈరోజు రెండు సార్లు చేసినట్టు నష్టం లేదు, ప్రపంచానికి ఏమి నష్టం లేదు, మూడోసారి చేయి. చేయరంటే స్నానం కొంపొచ్చేది కొంతమంది దగ్గర చూస్తుంటే స్నానం చేయి. ఎందుకంటే స్నానాలు చేయకపోతే పోతామంటే పోతాం, సెకండ్లు ఇస్తే పోతాం పోతాం, సరైన ఫుడ్ తినకపోతే పోతాం పోతాం, తుమ్మితే పోతాం, దగ్గుతే పోతాం, మొత్తం మీద పోతాం. అంటే అది కారణాలు ఎత్తుక్కుంటుంది అంటే ఎత్తుక్కుంటుంది, అది ఎలాగైనా కారణాలు ఎత్తుక్కుంటుంది. అందుకే దీని గురించి ఎలా అర్థం చేసుకోవడం, దీని గురించి ఎలా అర్థం చేసుకోవడం అంటే మనుషులు అర్థం చేసుకోవడానికి మతాలు పుట్టించారు. ఏం పుట్టించారు? మతాలు. డైలాగులు చెప్పారు, ఫిలాసఫీ చెప్పారు, థియాలజీ చెప్పారు, ఎన్నో విషయాలు చెప్పారు. దాని వెనకాల మతాన్ని పుట్టించారు. అందులో ప్రధానమైన మతాలు నాలుగు మతాలు ఉన్నాయి. ఆ ప్రధానమైన మతాల్లో ఏరియాలు మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈజిప్టియన్స్ ఇప్పటికే చూడండి, మమ్మీస్ దొరుకుతున్నాయా లేదా? అదొక రిలీజన్తో ముడిపడిన బరియల్స్ వాళ్ళు చేసేది. అందుకే చూడండి, మమ్మీ దొరికినప్పుడు మూడు వేల సంవత్సరాల క్రితమైనా, మూడు వేల చిల్లరి ముందు దొరికిన శవమైనా, ఇప్పుడు దొరుకుతున్న మూడు వేల సంవత్సరాల తర్వాత దొరుకుతున్న ఆ శవాల యొక్క ఉదంతాన్ని మీరు గమనించండి. శవాన్ని బయటికి తీస్తే ఏముంటున్నాయో తెలుసా? రాజుగారి సమాధి దొరుకుతుంది, రాణి గారి సమాధి దొరుకుతుంది, సైన్యాధిపతుల సమాధులు దొరుకుతున్నాయి, సామంతులు, రాణి అంటే ఆ ఈజిప్ట్లో గొప్పగా బతికిన వాళ్ళ సమాధులు అన్నీ దొరుకుతున్నాయి. ఆ దొరికిన సమాధి బయటికి తీస్తే వాళ్ళకి రాజు వస్త్రాలు ఉంటున్నాయి. ఆ వస్త్రాలకి రంగురంగు నీలం రంగుల్లో ఉన్న వజ్రాలు పొదిగిన ఆభరణాలు ఉంటున్నాయి, రకరకాల వస్తువులు ఉంటున్నాయి, బంగారు పిడున్న కత్తులు ఉంటున్నాయి, వాళ్ళు వేసుకున్న ఆరాలు ఉంటున్నాయి. ఇవన్నీ ఆ శవంతో పాటు దొరుకుతున్నాయి. ఎందుకు అలా కప్పెట్టారని ఈజిప్టియన్స్ని అడిగితే ఇప్పటికీ గూగుల్ తల్లి అయినా జెమినీ అయినా మనకి చెప్పేది ఏంటంటే, ఎందుకు అలా కప్పెడుతున్నారని ఏ అయినా అడిగినా మనకి చెప్పేది ఏంటంటే, వాళ్ళకు ఒక బిలీఫ్ ఉంటుందట. ఆ నమ్మకం ఏంటంటే మళ్ళీ మనిషి ఒక రోజు చెప్పండి బతుకుతాడు. ఆ బతికినప్పుడు ఆడు పేదోడుగా ఉండకూడదని చచ్చిపోయేటప్పుడు ఏం పక్కనెట్టుకుని చచ్చిపోతాడట? బంగారము, వజ్రాలు, ఆభరణాలు ఇవన్నీ పెట్టి. అందుకే ఇప్పుడు శవాలు దొరుకుతుంటే ఆ శవాలతో పాటు ఏం దొరుకుతున్నాయి? బంగారం వజ్రాలు దొరుకుతున్నాయి. ఎందుకు? వాళ్ళు లెగిస్తారని పెట్టుకుని అలా చచ్చిపోయారు.
ఏదో ఒక రోజు లేస్తుంది. అంటే ఈజిప్టియన్స్ దీన్ని నమ్ముతారంటే ఈజిప్టియన్స్ కూడా మరొక జీవితం ఉందని నమ్ముతారు. మనమే కదా పునరుద్ధాన్ని నమ్మేది, చెప్పండి. ఐగుప్తీలు కూడా నమ్ముతారు. ఇంకెవరు నమ్ముతారు? గ్రీకులు నమ్ముతారు. అక్కడ చర్చిలో ఉన్నప్పుడు నేను చెప్పాను, అక్కడ ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఉంది అది, ఇక్కడ ఇక్కడ చర్చిలో చెప్పాను నేను, ఇక్కడ ఉన్నాం కదా, ఇక్కడ చెప్పాను. గ్రీకులు ఏం నమ్ముతారు? డూయలిజం నమ్ముతారు. అంటే శరీరము ఆత్మ, శరీరము ఆత్మ, శరీరము ఆత్మ. అంటే గ్రీకులు నమ్ముతున్నప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఆత్మ మంచిదే, శరీరము చెడ్డది అంటారు. ఆత్మ మంచిదే, శరీరం చెడ్డది. ఈ ఆత్మ అలా విడిపోయి వెళ్ళిపోవడమే మంచిది, ఏదో ఒక రోజు ఈ మట్టి మట్టిలో కలిసిపోవడమే మంచిదని ఆత్మకు మరొక జీవితం ఉందని గ్రీకులు బాగా నమ్ముతారు. దాన్నే మన అక్కడి నుంచి దిగొచ్చాయి కాబట్టి మనోళ్ళు ఏమంటారు అంటే దాన్ని మోక్షం అంటారు. దాన్ని ఏమంటారు? మోక్షం. అంటే ఈజిప్టియన్స్ నమ్ముతున్నారు మరొక లైఫ్ ఉందని, నెక్స్ట్ గ్రీకులు నమ్ముతున్నారు మరొక లైఫ్ ఉందని, ఇంకెవరు నమ్ముతున్నారు? ప్రపంచంలో పురాతనమైన మతాల్లో ఒక మతం యూదులు నమ్ముతున్నారు. ఎవరు? యూదులు. ఏమని నమ్ముతున్నారు? ఆత్మకి శరీరం లేకపోతే వస్త్రం లేని దేహం లాంటిదని నమ్ముతున్నారు. అంటే ఈ బాడీని కప్పుకోవడానికి నేను చొక్కా ఎలా అయితే వేసుకున్నానో, నా ఆత్మను కప్పుకోవడానికి కూడా నేను ఒక చొక్కా వేసుకున్నాను. ఆ చొక్కా పేరు శరీరం అని జూయిస్ నమ్ముతున్నారు. ఇప్పుడు బాగా వినండి, ఈజిప్టియన్స్ నమ్ముతున్నారు రిజరెక్షన్ ఉందని, నెక్స్ట్ గ్రీకులు నమ్ముతున్నారు రిజరెక్షన్ ఉందని, నెక్స్ట్ జూయిస్ నమ్ముతున్నారు రిజరెక్షన్ ఉందని. కానీ గమనించండి, యూదులైనా ఈజిప్టియన్స్ అయినా గ్రీకులైనా ఎన్ని మతాలు మరొక లైఫ్ ఉందని నమ్మినా, కానీ అసలు విషయం ఏంటి చెప్తున్నా, ఆ లైఫ్ ఉందని అనడానికి వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ లేదు. అర్థమైతే ధన్యత. ముఖ్యాంశాలు మరోసారి అలా చెప్తున్నాను వినండి. అంటే యూదులు నమ్ముతున్నారు, గ్రీకులు నమ్ముతున్నారు, ఇంకా ఈజిప్టియన్స్ నమ్ముతున్నారు, రకరకాల వ్యక్తులు నమ్ముతున్నారు. ఇంకెందుకు ఆ సాయిబాబాని నమ్మిన వాళ్ళు కూడా నమ్ముతారు. ఇంతమంది నమ్ముతున్నారు. కానీ మీరు గమనించండి, ఇంతమంది మరొక లైఫ్ ఉందని నమ్మినా వాళ్ళకి ఆధారము లేదు. కానీ ప్రపంచంలో ఏ రిలీజియన్కి, ఏ మాంక్కి, ఏ బిలీవర్కి, ఎవరికి లేని ఒకే ఒక్క ఆధారం క్రిస్టియన్ వేలో మాత్రమే ఉంది. ఆ ఒక్క ఆధారం ఏంటంటే ఆయన తిరిగి లేచాడు. That is evidence. అది ఎవిడెన్స్ అంటే ఏ మతానికి లేదా? లేదు. ఈజిప్టియన్స్ లేదు. ఈజిప్టియన్స్లో ఏ రాజైనా మరణించి తిరిగి లేచాడా? ఇంకా లేగలేదు. ఆ కత్తి అలాగే ఉంది. ఇంకా రాణి లెగిసిందా? లేగలేదు. తలంత ఊడిపోయింది, పళ్ళు ఊడిపోయింది, లేగలేదు. ఈజిప్టియన్స్ లేగలేదు. గ్రీకుల్లో ఫిలాసఫర్స్ ఉన్నారు. ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే అరిస్టాటిల్ ఉన్నాడు, సోక్రటీస్ ఉన్నారు. లేచారా? లేవలేదు. యూదులు అబ్రహాము లేచాడా? దావీదు లేచాడా? వాళ్ళ మేధావులు ఎవరు లేవలేదంటే వీళ్ళ మతాల్లో ఎవరూ లేవలేదు. కానీ మనం నమ్మిన మార్గంలో మాత్రం ఒక ఆయన, మనం దేన్ని బట్టి నమ్ముతున్నామో ఆయన లేచాడు. ఎంతకన్నా ఆధారం ఏం కావాలి?
ఇంతకన్నా ఆధారం ఏం కావాలంటే సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో, స్టీవ్ జాబ్ కానీ ఇంకా సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరికీ మింగుడు పడని, జీర్ణించుకోలేని ఆ మరణపు వార్తకి సమాధానం ఏంటంటే ఆయన లేచాడు, ఆయన తిరిగి లేచాడు, ఈ రోజు తిరిగి లేచాడు, ఈ పునరుద్ధానం రోజే తిరిగి లేచాడు.